హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. సో షాప్ నెంబర్ సెవెన్ అయితే వస్తుంది ఏ బ్లాక్లోనే. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి వివిధ రకాల సారీస్ అయితే ఉంటుంది. అంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు, అంటే మీకు పెట్టుబడికి కావాలి అన్నా, రీసేల్ చేసుకోవడానికైనా, లేదా పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్స్ అప్పుడు, సో అట్లా ఉంటుంది. అట్లాగే summer special cotton sari collection కూడా మనకి చాలా different types of sari collections కూడా అయితే తెప్పించేశారు. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, క్యాటలాగ్స్ కానీ బాక్స్ కలెక్షన్ కానీ మీకు ఇట్లా బేల్స్ టు బేల్స్ కావాలి అన్నా కూడా చాలా కలెక్షన్, అంటే ఎప్పుడు వచ్చినా కూడా సో రెడీ టు గివ్ అన్నట్టుగా ఇంత స్టాక్తో అయితే ఇక్కడ వీళ్ళు రెడీగా అయితే ఉంటారనమాట. బల్క్గా అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, చాలా డిజైనర్ కాన్సెప్ట్స్లో వస్తే మీకు రెగ్యులర్ వేర్ కావాలి అన్నా కూడా ఇలా ఉంటుంది, డైలీ వేర్ సారీస్కి దానికిను. అండ్ పెట్టుబడి పర్పస్ కూడా మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఆల్మోస్ట్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. And summer special cotton sari collection కూడా చాలా అయితే ఇచ్చేస్తారండి. అలాగే పెద్దవాళ్ళకి కావాల్సిన మనకి నేత చీరలు అంటాం కదా, సో ఆ నేత చీరలు కూడా వీళ్ళ దగ్గర, అంటే పెద్ద పన్న అంటారు, ఆ చీరలు కూడా మన మీనాక్షి వాళ్ళ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అయితే అవైలబిలిటీ ఉంటుందండి. సో అలాగే మీకు తలంబ్రాల సారీస్ కానీ వెడ్డింగ్ స్పెషల్ సారీస్ పట్టులో కూడా, అంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవనే కాదు, మీకు ఇంకా వీళ్ళ దగ్గర పెట్టుబడికి జాకెట్ ముక్కలు ఉంటాయి. అలాగే మెన్స్ వేర్ కలెక్షన్లో మీకు కావాలి అంటే తాన్ బిట్స్, షర్ట్ బిట్స్, రెండు షర్ట్ ప్యాంటు కలిపి పెట్టుబడికి ఇస్తుంటారు కదా, సో అలా కలెక్షన్ కావాలి అన్న కూడా హ్యాపీగా మీరు మన మీనాక్షి సిల్క్స్కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ ఏంటి అనేది కూడా ఒకసారి మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, మాది మీనాక్షి సిల్క్స్ అండి. Shop number seven, Vaishnavi wholesale market అండి. మేము కాటన్ శారీ స్పెషల్గా మంచి మంచి రకాలు శారీ విత్ బ్లౌజ్తో ఇస్తున్నానండి. సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా వస్తుంది, బ్రాండెడ్ ఐటము. ఇది వచ్చేసరికి మీకు first sari with blouse rate వచ్చేసరికి టూ నైంటీ నైన్ వస్తుంది మేడం.
ఓకే.
సిల్క్ అంటే ప్యూర్ కాటన్, సిల్క్ మిక్స్ మాత్రం కాదండి. క్లాత్ కూడా చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే.
సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. Sari with blouse two double nine పడుతుంది. ఏఎస్ బ్రాండ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అన్నీ వస్తాయి చూసుకోండి. ఇది పళ్ళు అండి, ఇది శారీ.
ఓకే.
పక్క సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది, బ్లౌజ్ సపరేట్ వస్తుంది, చూసుకోండి.
అండ్ ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
అవునండి,
సో పక్కా వచ్చేసరికి మీకు సిక్స్ థర్టీ కట్ అయితే ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది. So pure cotton bulk rate.
two double nine పడుతుంది బల్క్ rate. మీరు మీరు బాక్స్ బాక్స్ తీసుకునే వాళ్ళకి కావాలంటే ఇంకా రేట్ తక్కువ వస్తుందండి.
Okay ఓకే. అంటే ఇప్పుడు టూ నైంటీ నైన్ అనేది మనకి బాక్స్ కాస్ట్ పడుతుంది.
అవునండి, ఒకటి వచ్చి మూడు వందల ముప్పైకి ఇస్తానండి, ముప్పైకి ఇస్తాను.
ఇండివిజువల్గా అయితే ఒకటి ఎంతకి ఇస్తారు సార్ ఇది? మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఓకేనండి. సో బాక్స్కి వచ్చేసరికి హ్మ్.
ఏదైనా కానీ వాళ్ళకి రిటైలర్లకి హోల్సేల్ వేరియేషన్ ఉంటుందండి.
ఓకేనండి. సో, మనం చెప్పేదైతే వీడియోలో నేను మీకు మొత్తం కూడా హోల్‌సేల్ రేట్ అయితే మెన్షన్ చేసేస్తున్నాను. సో, ఏదైనా తీసుకోవచ్చు మీరు. Only two double nine rupees అయితే మీకు హోల్‌సేల్ ప్రైస్ ఉంటుంది. రిటైల్ ప్రైస్ అనేదైతే హ్మ్.
డిజైన్స్ కూడా చూడండి, అన్ని కూడా సింగిల్ సింగిల్స్ వస్తాయి.
ఓకే.
ఒకదానికి ఒకదాని సంబంధం ఉండదు.
హ్మ్.
క్లాత్ చాలా బాగుంటుంది. Hundred percent branded A S brand అండి.
ఓకే.
ఇంకో చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఒక బాక్స్‌లో డిజైన్సా సార్ మొత్తం సెట్ ఆఫ్?
అవునండి, ఒక బాక్సులో ఒక ఒక బాక్సులో ఇరవై పీసులు వస్తాయండి.
ఇరవై వస్తాయి. ఓకే.
రీసేలర్స్ చేస్తున్న వాళ్ళకి చక్కగా బాగా అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
మినిమం ఇరవై చీరలు కూడా లేకుండా సేల్స్ చేయాలంటే గిట్టుబాటు కాదు.
అవును. హ్మ్.
అందుకని ఏం కంపెనీ వాడు ఏంటంటే అంతకుముందు ముప్పై నలభై అట్లా ఇచ్చేవాడు, ఇప్పుడు ట్వంటీ పీసెస్ ఇచ్చేస్తున్నాడు.
ఓకే. హుహు.
Twenty pieces two double nine ఒక పీస్ వచ్చేసరికి.
ఓకే.
బల్క్గా సింగిల్ కావాలని ఇస్తాము.
హ్మ్.
ఆన్లైన్ కూడా ఉంది ఫెసిలిటీ. సింగిల్ కావాలని కొరియర్ చేస్తానండి,
ఓకే. సో, సింగిల్ కూడా ఇప్పుడు కొరియర్ ఉందన్నమాట.
కొరియర్ ఇస్తానండి.
Okay. so, summer స్పెషల్ బావుందండి.
Two double nine అండి.
ఓన్లీ టూ డబల్ నైన్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగుంది. బాక్స్‌కి వచ్చేసరికి మీకు సెట్ ఆఫ్ ట్వంటీ సారీస్ అయితే వస్తున్నాయి. మీరు అట్లా కావాలంటే సెట్ టు సెట్ కూడా అయితే తీసుకోవచ్చు. సింగిల్స్ are doubles ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. సో, దేనికి అదే హైలైట్ అయితే ఉందన్నమాట. కలర్ వైస్ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్‌లో కూడా అయితే కాటన్ అయితే ఇస్తున్నారు with contrast blouses. Next హ్మ్.
Next ఇందాక వచ్చింది ఒక ఐటమ్ అండి.
హ్మ్.
ఇది బ్రాండెడ్ అండి. ఇదిగోండి, ఇది ఏఎస్ బ్రాండ్, అర్పిత అంటారు.
ఓకే.
ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బాక్స్ ముప్పై పీసులు వస్తాయండి.
ఆహా! ఇంకో టెన్ ఎక్స్‌ట్రా అన్నమాట.
టెన్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే.
కొంతమంది ఏంటంటే సెట్ వైజ్ కావాలంటారు, కొంతమంది కలర్స్ మ్యాచింగ్ కావాలి, సింగిల్ కావాలంటారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా టూ టూ మ్యాచింగ్ ఇస్తారు చూసుకోండి. ప్రతిదీ టూ టూ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా! ఓకే.
అది కొంతమందికి అట్ట కావాలంటే, కొంతమంది ఇట్లా కావాలంటారు.
హ్మ్.
ఇదిగోండి, ఇట్లా టూ కలర్స్, ఇట్లా టూ పదిహేను రెండు ముప్పై పీసులు, ముప్పై పీసులకి ముప్పై ముప్పై బాక్స్ ఒకటే కలిపి బాక్స్ వస్తుంది.
అంటే పదిహేను డిజైన్స్ వస్తాయి బాక్స్‌కి. ఓకే. హుహు. ఓకే సార్.
ఈ ముప్పై బాక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రం టూ డబల్ నైన్ అండి.
ఓకే.
సింగిల్ కావాలన్న వాళ్ళకి మూడు వందల యాభై పడుతుందండి.
మూడు వందల యాభై పడుతుందన్నమాట ఇది.
ఇది కాస్ట్ ఎక్కువ ఉంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుందండి. రెండు కూడా మనకి ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే. అంటే మనకొచ్చే థ్రెడ్ కౌంట్ బట్టి ప్రైస్ అనేదైతే మారుతూ ఉంటుందండి.
అవునండి, అవును.
So, one twenty, one sixty.
ఇది చూడండి, దీనిలో హ్యాండ్ Die print కూడా వస్తుంది చూస్తుంది ఎంత క్లాస్గా ఉన్నాయో.
Okay.
అవి వచ్చేసరికి మామూలు నార్మల్ డిజైన్స్ వస్తాయి, ఈ స్పెషల్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్. బాటిక్ అంటే లిటిల్ బిట్ కొంచెం వేరియేషన్ అనమాట.
అవునండి, అవును.
అండ్ బ్లౌజ్. సో, అన్నీ కూడా అసలు విత్ బ్లౌజ్‌తో టూ నైంటీ నైన్ అంటే హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంత తక్కువ ప్రైస్‌కి అయితే మనకి కాటన్ ఎక్కడా లేదు. That with blouse saris అనేది కేవలం మన మీనాక్షీ సిల్క్స్ వాళ్ళ దగ్గర మాత్రమే అవైలబిలిటీ అనేది అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మీకు హోల్సేల్ అండ్ రిటైల్ బేస్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. Two ninety nine and three fifty అనమాట. సో, ప్రైస్ అయితే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే స్క్రోల్ అవుతుంది స్టార్టింగ్ నుంచి కూడా. సో, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వాళ్ళ నెంబర్కి అయితే పింగ్ చేయండి.
ఇదిగోండి
ఓకే. బ్లౌజ్‌కి బార్డర్ కూడా ఇస్తున్నారు.
సరే,
హ్యాండ్ పర్పస్ సింపుల్ బార్డర్ కూడా వస్తుంది. చూసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్ అట్లా ప్లెయిన్‌కి మనకి హ్యాండ్ ఓరియంటెడ్ సింపుల్ బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇదిగోండి బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది madam.
Okay. So, with blouse.
One metre వస్తుంది, సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది.
హ్మ్.
ఓకే.
శారీ పక్కా కలర్ గ్యారెంటీ.
హ్మ్. సో మంచి ఓకే.
మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు బల్క్ రేటు. మీకు ఎన్ని కావాలన్నీ కొరియర్ చేస్తాను. కొరియర్ మాత్రం ఎక్స్ట్రా మేడం.
ఓకేనండి. సో షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ కూడా అయితే చూసేద్దాం.
నెక్స్ట్ ఐటము బృందా కాటన్లోనే పవిత్ర కాటన్ అంటారు.
హ్మ్.
Brinda branded Pavitra company.
హ్మ్. Okay.
Cloth కూడా చాలా బాగుంటుంది. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఎవరు కట్టుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా, మీడియం ఏజ్ వాళ్ళకైనా, పెద్ద పెద్ద వయసు వాళ్ళకైనా, ఎవరికైనా కూడా చక్కగా డీసెంట్గా ఉంటుంది శారీస్ మాత్రం. చీరలు కూడా ఎవరికి సంబంధించిన వాళ్ళ డిజైన్స్ కూడా చక్కగా ఉన్నాయి, చూసుకోండి ఒకసారి.
ఓకే.
ఒక్కొక్క చీర రెండు రెండు వస్తాయండి. ఒక డిజైన్కి రెండు రెండు వస్తాయి.
హ్మ్.
టూ కలర్స్ మ్యాచింగ్ లైట్గా మొత్తం దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయి. ఫిఫ్టీన్ డిజైన్స్లో థర్టీ పీస్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా అంతే, థర్టీ పీస్ వస్తుంది.
హ్మ్.
మీకు ఎన్ని కావాలని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది bulk rate two double nine madam.
Okay.
Single కావాలంటే మూడు వందల యాభై పడుతుందండి.
ఓకే. సో ఇది కూడా మనకి టూ డబల్ నైన్ అండి. అసలు ఎండలైతే బయట హాట్ హాట్ అనమాట. చాలా అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ మనకేంటంటే మన మీనాక్షీ సిల్క్స్ వాళ్ళు మంచిగా కూల్ కూల్ కాటన్ సారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా మంచి బ్రాండ్తో అనమాట. స్టాండబుల్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్, that కూడా కలర్ గ్యారంటీతో అయితే ఇస్తున్నారు. సో చూసుకోవచ్చు. ఒక్కసారి డిజైన్ వైజ్ కూడా అయితే చూసేద్దామండి. మంచి బృందా కాటన్ సారీస్ అనమాట. అంటే బృందా బ్రాండ్లోని పవిత్ర కాటన్ అనమాట ఇవన్నీ కూడా with contrast.
అవును, పవిత్ర కాటన్లో with blouse, with blouse
Okay. So with blouse పళ్ళు పట్టు కూడా ఒకసారి తీయండి సార్. అంటే కాంట్రాస్ట్ ఎలా వచ్చింది చూద్దాము.
ప్రతిదీ కాంట్రాస్ట్ అండి వచ్చేది.
ఓకే.
సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తాయి
సో ఒక్కసారి చూడండి, ఇదిగో ఓవరాల్గా.
చూసుకోండి. Five and half sari, blouse వచ్చి ఎయిటీ పాయింట్స్ వస్తుంది.
ఓకే. సో భలే ఉంది కాంట్రాస్ట్ వైజ్ blouse.
ఇదిగోండి బ్లౌజ్. రేట్ వచ్చేసరికి bulk rate two double nine madam. Single కావాలంటే మూడు వందల యాభై.
ఓకే. అసలు భలే ఉందండి డిజైన్ అయితే. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఈవెన్ కలర్ కూడా మంచి కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు. సో బార్డర్ వైజ్ డిజైన్ కానీ ఆల్ ఓవర్ సారీ డిజైన్స్ కూడా మంచి ట్రెండీగా అయితే కనిపిస్తుంది అనమాట. సో బయట ఎంత ఎండ మండుతున్నా కూడా కాటన్ అనేది కూల్గా అయితే ఉంటుందండి. కొంతమంది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కాటన్ అయితే యూజ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి మన మీనాక్షీ సిల్క్స్ అయితే the best ఆఫర్లో ఫస్ట్ సమ్మర్ స్పెషల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము మన మీనాక్షి వాళ్ళ దగ్గర నుంచి. ఇదైతే మీకు wholesale price two ninety nine, retail అయితే మూడు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి సెకండ్ డిజైన్ చూడండి ఎంత బాగుంది చూడండి.
అంటే ఇటు టీనేజర్స్కి, అటు మిడిల్ ఏజ్కి, ఇంకా ఏజ్ అంతో సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా.
కాటన్ చీర తీసుకెళ్తే ఎవరు ఎక్కడ కొన్నారు అడగాలండి నన్ను, అట్లా ఉంటాయి శారీస్.
ఓకే.
చక్కగా డీసెంట్గా ఉంటే ఫుల్ వాషబుల్ ఐటమ్.
బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా మీరు చూసుకోవచ్చు. ప్లెయిన్ కాకుండా ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇట్లా different and trendy cotton collection కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా మీనాక్షికి అయితే విజిట్ చేయాల్సిందే అనమాట. సో చూడండి ఎంత బాగుందో. సో దేనికి అదే హైలైట్ అనమాట. Multiple designs with multiple colour చార్ట్లు అయితే ఇస్తున్నారు. అదే సిస్టర్స్, కో సిస్టర్స్ ఎవరైనా ఉన్నారనుకుంటే సేమ్ డిజైన్లో టూ తీసుకోండి విత్ డిఫరెంట్ కలర్స్ అనమాట. సో ఇలా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. ఇది కూడా మీకు wholesale two ninety nine, retail అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
అదే అదే వేస్తే ఏమో మ్యాచింగ్ మార్చాలి.
సో ఇట్లా కలర్స్ ఏంటంటే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్, ఇక్కడ మీకు డిఫరెన్స్ చూసుకోవచ్చు సేమ్ ప్యాటర్న్ అనేది ఎలా వస్తుందో.
So pink with green and ink blue అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ మంచి మహారాణి పింక్ కలర్ అనమాట. విత్ క్రీపర్ స్టైల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ పింక్ కలర్. సో ఇట్లా చూసుకుంటూ వెళ్తే వీళ్ళ దగ్గర ఏంటి కాటనే ఇంత కలెక్షన్ ఉందా అనిపిస్తుంది అనమాట. సో చాలా చాలా కలెక్షన్ అండి. That with budget friendly ప్రైజెస్లో కూడా ఉంటుంది. హెవీ వర్క్ కూడా.
రేపు ఇంకా కాస్ట్లీ కూడా ఇస్తానండి. రేపు వచ్చే వీడియోలో థౌసండ్ రూపీస్ కూడా కాటన్ చీర ఇస్తాను, థౌసండ్ ప్లస్ కూడా ఇస్తాను.
ఓకే ఓకే అంటే మన starting collection two ninety nine అనమాట ప్యూర్ కాటన్ అనేది.
without blouse కూడా ఉందండి, అది కూడా without blouse.
So without blouse cotton sarees కూడా అయితే ఉన్నాయి. ఒకసారి అవి కూడా అయితే చూసేద్దాం.
మీకు వితౌట్ బ్లౌజ్ వచ్చి టూ ఫిఫ్టీకి ఇస్తాను మేడం.
టూ ఫిఫ్టీ పడుతుంది.
బల్క్గా తీసుకున్న వాళ్ళకి.
ఓకేనండి.
సింగిల్ కావాల వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలండి. Item without blouse, Blouse రాదు, only five and half meter sari వస్తుంది.
Okay. without
రేట్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, two fifty rupees bulk rate.
okay.
Minimum పది పీసులు తీసుకోవాలి.
ఓకేనండి. సో మినిమం టెన్ తీసుకుంటే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ వర్త్ అయితే వస్తుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు చక్కగా టెన్ సారీస్ కూడా అయితే వస్తుంది. రీసెల్లర్స్కి సూపర్ కలెక్షన్ అనమాట, బంపర్ ఆఫర్. కొంతమంది బ్లౌజ్ అసలు చూడండి ఎంత హెవీ ఉందో, పళ్ళు పాటు సూపర్.
పళ్ళు
ఓకే బాగుంది, హెవీగా ఉన్నాయన్నమాట డిజైన్స్.
చాలా అవును
అంటే టూ ఫిఫ్టీ వర్త్ అంటే ఏముంటుందిలే అనుకుంటాం కాటన్లో, కానీ చూస్తున్నారు కదా మంచి హైల్గా అయితే ఇస్తున్నారు.
అది.
అయితే హెవీ డిజైన్స్తో అయితే హైలైట్ చేస్తున్నారు. సో మాకు బ్లౌజ్ అవసరం లేదు, ప్లెయిన్ బ్లౌజ్ వెయిట్ చేస్తాం కాంట్రాస్ట్ అనుకునే వాళ్ళకి the best collection అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో అయితే ఇస్తున్నారు మన మీనాక్షీ సిల్క్స్ వాళ్ళు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది హోల్సేల్ ప్రైస్. సో నేను మెన్షన్ చేసేదంతా కూడా హోల్సేల్ రేట్ మాత్రమే చెప్తున్నాను. రిటైల్ అయితే టూ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే నిజంగా బంపర్ ఆఫర్ కలెక్షన్ అనమాట. మంచి హాట్ సమ్మర్కి కూల్ కాటన్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. సో నాకైతే నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో కలెక్షన్ ఎలా ఉంది, next time A type of collection కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.